వైసీపీ ప్రభుత్వ హయాంలో పేదల సొంతింటి కలను నిజం చేయడానికి అప్పట్లో తీసుకున్న నిర్ణయం జగనన్న కాలనీల పేరుతో స్థలం ఇచ్చి వాళ్ళ పేరు మీద గ్రామీణ ప్రాంతాల్లో అలాగే పట్టణ ప్రాంతాల్లో సెంటు అలాగే సెంటున్నర స్థలం ఇచ్చి అందులో ఇళ్ల నిర్మాణం అయితే చేపట్టారు. చాలా వరకు కొన్ని పూర్తయినాయి, కొన్ని పూర్తవలేదు. అయితే ఇప్పుడు తాజాగా అంటే అప్పట్లోనే ముందులోనే ఇళ్ల పట్టాలు కూడా వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించేశారు, ముందే పట్టాలు ఇచ్చేశారు. ఇప్పుడు తాజాగా ప్రస్తుత ప్రభుత్వం దాని మీద కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వైఎస్ఆర్సీ ప్రభుత్వం పెద్ద పెద్ద లేఅవుట్లో పేదలకు ఇచ్చిన స్థలాల్లో ఇల్లు నిర్మించుకోకపోతే ఆ స్థలాల రిజిస్ట్రేషన్ని రద్దు చేయాలి అంటూ Chandrababu నాయుడు గారు తాజాగా ఆదేశించారట. గత ప్రభుత్వం నిర్మించిన లేఅవుట్లో పేదలకు కేటాయించిన స్థలాల్లో ఇళ్ల నిర్మాణాలు చేసుకొని లబ్ధిదారులు రిజిస్ట్రేషన్లు రద్దు చేసి ఆ స్థలాలను ఎంఎస్ఎంఈలు పరిశ్రమలకు కేటాయించాలని ఆదేశించారు. వారికి ప్రత్యామ్నాయంగా మరో చోట ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలి అన్నారు. పేదలకు పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వాలని, పట్టణ ప్రాంతాల్లో భూలభ్యత లేకుంటే గ్రూప్ హౌసింగ్ విధానాన్ని అవలంబించాలని కూడా సూచించారట. పట్టణ ప్రాంతాల్లో స్థలాలు కేటాయించగానే పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వాలని కూడా ఆదేశించారు. ఇలా అనుకున్నట్టు జరిగితే హ్యాపీయే, ఇబ్బంది ఏమీ ఉండదు. లేదు వాళ్ళకి రిజిస్ట్రేషన్ రద్దు చేసేసి వాళ్ళని ఎటు కాకుండా రోడ్డు మీద వదిలేస్తే మళ్ళీ అదొక తిరుగుబాటు అవుతుంది. అలాగే ఒకవేళ వాళ్ళు ఇల్లు కట్టుకోలేదు అనుకుంటే ప్రభుత్వం ఇప్పుడు ఎలాగో పిఎం సంబంధించే ఆవాస్ యోజన పథకాలు ఇవి ఉన్నాయి కాబట్టి దాని ద్వారా వాళ్ళకి ఎలాగ లోన్లు ఇస్తారు, ఇళ్ల నిర్మాణం పూర్తి చేసేలాగా చూసే ఆప్షన్ కూడా ఒకటి ఉంటుంది. లేదు కట్టుకోకపోతే కంప్లీట్గా రిజిస్ట్రేషన్ రద్దు చేసేసి ఆ భూములను స్వాధీనం చేసుకోవడం అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది, అంటే కొన్ని కొన్ని నిర్మాణాలు పూర్తయినాయి, కొన్ని కొన్ని సగంలో ఆగినాయి, కొన్ని కొన్ని అసలు పూర్తి చేయలేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళకి వేరే చోట కేటాయిస్తామని అయితే ప్రభుత్వం చెబుతుంది. కేటాయిస్తే పర్లేదు, లేదు అనుకుంటే మాత్రం ముందైతే ఆ రిజిస్ట్రేషన్ అయితే రద్దు అయిపోతే మాత్రం మళ్ళీ వాళ్ళు ఆ కాగితాలు పట్టుకొని దరఖాస్తులు పట్టుకొని మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండాలి, హౌసింగ్ ఆఫీసుల చుట్టూ. ఏది ఏమైనా ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుంది కూటమి ప్రభుత్వం. మరి పేదలకి లబ్ధి చేకూరుద్దా లేదా భవిష్యత్తులో ఇలాగ రిజిస్ట్రేషన్ రద్దు చేసిన తర్వాత అనేది కూడా వేచి చూడాల్సి ఉంది.